ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 38 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 21 నుండి 38 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 6 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సూపరింటెండెంట్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 35,400 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 30 సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 11 పోస్టులు ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 35,400 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 11 పోస్టుల నుండి అన్రిజర్వ్ కేటగిరీలో 6, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 2 వేకెన్సీస్ ఉన్నాయి. 33 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ టెక్నీషియన్కి సంబంధించి 25,500 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 7 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఎస్సీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2 ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులు 3 వేకెన్సీస్ ఉన్నాయి. 21,700 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 27 సంవత్సరాల లోపు ఉండాలి. టెక్నీషియన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 14 వేకెన్సీస్ ఉన్నాయి. 27 సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో 7, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సూపరింటెండెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థుల first class bachelor degree complete చేసిన వారు అప్లై చేసుకోండి. టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. సీనియర్ టెక్నీషియన్ ఉద్యోగాలకు 10+2 విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి వయోపరిమితిలో సడలింపు కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ జనరల్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఎప్పటి వరకు అప్లై చేసుకోగలరో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. National Institute of Technology and Warangal నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Ministry of Education, Government of ఇండియాకి చెందిన సంస్థ. ఇది వరంగల్లో లొకేట్ అయి ఉంది. ఈ నోటిఫికేషన్ ద్వారా NIT Warangal services to have a work force which reflects gender balance and women candidates will be encourage to apply అని ఇచ్చారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 8వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇండియన్ సిటిజన్ మాత్రమే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.